అడిగి చెప్పండి హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మంచిది. మరి దేవుని మహాకృపను బట్టి మరి ఏ రీతిగా ఏడో నెల నుంచి ఎనిమిదో నెల వరకు నన్నును, నా కుటుంబాన్ని, నా పరిచర్యని ఆయన రెక్కల నీడలో కాపాడి, నేను ఏ ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబిస్తూ, మరి చక్కగా ఏ ప్రయాణం వెళ్ళినా కానీ క్షేమకరంగా నడిపించుకుంటూ అన్ని విషయాలు సహాయం చేస్తూ ఈ రీతిగా నిలబెట్టి, మరి ఇలాగా అనేకమైన మరి మర్మాలను జీవ వాక్యములోని ఆ మర్మాలు కూడా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క వాక్య పరిచర్యలో నాకు సహాయం చేస్తుంటే బాగా మీ ప్రార్థన సహాయం నాకు కావాలి. ఎందుకని సేవకుల కోసం ప్రార్థన చేయాలా వద్దా? చేయాలి. మీరు ప్రార్థన చేయండి నా కోసం, నా కుటుంబం కోసం. మేము పాటల విషయం చాలా ఖర్చు పెట్టాం, అవి ఇంకా రాలేదు. కొన్ని కొన్ని మరి పెండింగ్ పడుతూ ఉన్నాయి. త్వరగా రావాలి, ప్రతి నోట పాడుకోవాలని నా ఆశ. మరి ఏంటంటే ఏంటంటే ప్రయాసకు ఫలితం రాలేదు అనే అన్వేషం లేకుండా దేవుడు ఎప్పటికప్పుడు ధైర్యపరుస్తూ అందరినీ, ఎందుకనంటే ఆ దీని విలువ తెలియట్లే. సహవాస ఉద్యోగ కూడిక అంటే ఏంటో అర్థం కావట్లేదు, ఇంకా తెలియాలి. ఎందుకని అంటే ఒక ప్రత్యేకమైన కూడిక దేనికనంటే దేవునితో మనం ఆదివారం వస్తాం, విశ్రాంతి దేవుడిదేగా, ఆయన ఇచ్చిందేగా. ఒక ప్రత్యేక కూడిక ఎందుకని ఏర్పరచుకున్నామంటే మన జీవితంలో ఉన్న కష్టాలు, నష్టాలు, చేసిన మేలు, చేయబోతున్న మేలు కోసము ప్రార్థన రిక్వెస్ట్ అడగటానికి ఇది మనం అందరం కలుసుకోవచ్చు. అందుకే సామెత ఉంది ఇక్కడ, తెలిసినవాడికైనా చెప్పచ్చు, తెలియనివాడికైనా చెప్పచ్చు. అటు ఇటు ఉంటే ఎన్నిసార్లు చెప్పినా ఎలా ఉంటుంది అన్నట్టుగా. అయినా కానీ దేవుడి వాక్యం ఏంటంటే చెప్పుకుంటూనే వెళ్తుంది. ఏమి ఎందుకని ప్రేమిస్తుంది. ఇంకా దేవుడి కృపలో ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఇంకొక గంట, ఇంకో గంట కాదు రెండు గంటలకి నింపబడతాడని ఆశ. మేము చాలా ప్రయాసతో ఈ యొక్క ఆరాధనలు కొనసాగిస్తాం. ప్రయాసం ఏంటంటే మనము మనం ఏంటమే కాకుండా, మనము నింపబడటమే కాకుండా, మన ప్రాంతములకే కాకుండా మరి అనేకమైన వారికి మరి పిల్లలు ఎంతో కష్టపడుతూ ఆ డేటా వేసుకుని చాలా ఖర్చుతో రిస్క్ తీసుకుని వాళ్ళు వర్క్ ఆపుకుని మరి దేవుని పని చేస్తున్నారు. మీరు కూడా సకాలంలో టయానికి వచ్చి దేవుని సన్నిధిలో స్తుతిస్తే, మరి ప్రార్థన చేసుకుంటే, స్తుతి కీర్తన పాడితే మీరు నాతో కలిపి ఏం చేస్తున్నారు? పరిచర్య చేస్తున్నారు. నేను ఒకటైనా మీరు కూడా చేస్తున్నారు, మీరు చేస్తున్నారు. ఎందుకని దేవుడి కృపచేత నింపబడాలి అనే ఆశ మనం కలిగి ఇంకనూ మనం బలపరచబడాలి. మరి మహాకృపను బట్టి మరి కొన్ని కొన్ని ఆ బలహీనత సమయాల్లో కాపాడుకుంటూ ఏ విషయంలో కూడా అధైర్యపడకుండా ముందుకు నడిపిస్తూ బలపరుస్తూ ఉన్నారు. మరి అనేకమైన బిడ్డలు ఇంకనూ సహకారులుగా ఉండాలి, నింపబడాలి. మరి దేవుని ఆశించినట్టుగా వార్షికోత్సవం కూడా మహిమకరంగా జరిగించాడు. మరి అలాగే ఆ ఇక్కడ జరుగుతున్న ఆరాధన మనము ఎవరినో క్యాచ్ చేసుకుని కాదు, దేవుణ్ణి క్యాచ్ చేసుకుని జరిగిస్తాం. అంతేనా? ఇతరులు పోల్చుకునేది కాదు. మనం జరిగిస్తున్న ఆరాధన ఏంటంటే దేవుణ్ణి పోలి నడుచుకుంటున్నాం కానీ మనుషులు పోలి ఎవరిని మనం ఏమి ఆధారం చేసుకుంటలే. ఎందుకని దేవుడు మనకు ఆధారము, ఆయన కావాలి కాబట్టి. మనం చేయించున్న పరిచర్యలో కూడా మన బిడ్డలు, నా కుటుంబమే కాదు, మీరు కూడా ఎంతో సహకారులుగా ఉండి సహాయపడుతూ నన్ను ముందు నడిపిస్తూ ఉన్నారు. మరి ఇంకా అనేకమైన బిడ్డలు దేవుని చేత బలమైన సాక్షులుగా ఉండాలి. వారి కొరతలు ఏమి, వారికి ఉన్న ఇబ్బందులు ఏమి అన్నీ తీరాలని, మరి ఏ అవసరతలు ఉన్నాయి, నేను ఎక్కడ ఏం ప్రార్థన చేసినా కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అనేకమైన కార్యాలు నా ద్వారా జరిగిస్తాడని నా ప్రకారం విశ్వాసం. ఇంకా నడిపించుకునే ప్రతి మాటలో, చేయు ప్రతి పనిలో ఆయన నాకు సహాయం చేస్తాడు. కానీ నేను మీకు ప్రార్థన చేస్తాను, మీరు కూడా నా కోసం ఎలా ప్రార్థన చేయాలి. చేయాల బాధ్యత ఉందా లేదా? చేయాలి. మీకు ఎందుకంటే చేయటం వల్ల అందుకనే మరి దైవ సేవకుల కోసం ప్రార్థన చేయటం బలపరచబడతారు లేఖనం. మరి మీరు ప్రార్థన చేయండి. మరి యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. స్తోత్రం. చెప్పండి, చెప్పేవాళ్ళు చెప్పేసాడు.
హలో, మీ అందరికీ వందనాలు అమ్మ. పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, సంఘం బిడ్డలకు అందరికీ వందనాలు. జరిగిన నెల జరిగిన నెలలు సక్రమంగా జరిగింది. జరగబోయే నెలలో జరగబోయే నెలలో కూడా సక్రమంగా జరిపించి, చిన్న పిల్లలు పడ్డట్టు వచ్చి రాని పిల్లలు నడిచి పడ్డట్టు పడతా ఉంటాడు నా భర్త. ఆ దేవుడు కాపాడిన నా బిడ్డను లేపి ఆడ పడ్డా నొప్పి అనేది లేకుండా చక్కగా మళ్ళీ నిలబెట్టి నడిపిస్తున్నాము. సంఘం బిడ్డలందరూ ప్రార్థన చేసినందుకు నా బిడ్డలు, నా కుటుంబాన్ని, నా బిడ్డను చల్లగా దీవిస్తున్నాను ఆయన. మళ్ళీ జరగబోయే దినాల్లో కూడా, జరగబోయే నెలలో కూడా, సంవత్సరాల్లో కూడా చక్కగా జరిపించిన ఆయన. నా బిడ్డకు సంతానం అందాలని ప్రార్థన చేయండి అయ్యా అందరూ కలిసి అని నేను కోరుకుంటున్నాను. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలి.
రెబెకా గారు ఇచ్చిన సాక్ష్యం బట్టి గట్టిగా స్తోత్రం చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం.
రావాలి నెక్స్ట్ సాక్ష్యం చెప్పండి.
పాస్టర్ గారు వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. చిన్న బిడ్డలు సంఘం బిడ్డలందరికీ వందనాలు. తండ్రి దేవా, ఒకరి నుంచి కూడా వచ్చిన ఇప్పుడు కూడా ఎంతో పరిస్థితి వచ్చాను. మరి అబ్బాయి కూడా దేవుడు ఎంతో తెలిపించాడు. మరి అప్పుడు కూడా నేను రావాల్సి.
కాదు, ఇప్పుడు క్యాంపస్ కూడా లేదు. ఆఫీస్కి ఫోన్ చేసి మరి ఆవిడ చెట్టు కొంచెం పేపర్ హాస్పిటల్ చూసింటే సిద్ధులయ్యి పంపించింది. పంపించాక నెల ఇచ్చింది. మళ్ళీ రెండు నెలలు రాయించారు. మళ్ళీ మాకు అయినాక రాయించేటప్పుడు అన్నారు చూపించింది, హాస్పిటల్ చూపించింది, మీ రమ్మని చెప్పింది. మరి నా కోసం కూడా మీరందరూ కూడా ప్రార్థించండి. మీ అందరి కోసం చేస్తున్నాం. మరి దేవుడు ఎంతో బాగా నడిపించాడండి. నేను పడిపోయినా పడిపోయినా కూడా దేవుడు నడిపించి నడిపించాడు. ఏం దెబ్బ తగ్గకుండా కిషన్ కిషన్ తెల్లారి నాలుగు గంటలు లేచి కిషన్ కడగా మరి ఐదు గంటలకు మరి వంట చేసుకుంటా డ్యూటీకి వెళ్ళిపోయాడు. అప్పుడు నేను టీ కాసుకుంటా తిన్నప్పుడు కాలు పడిపోయింది చెప్పి డాడీ. అలాగనే దేవుడు నన్ను నడిపించాడు. పెద్ద ఏం దెబ్బ తగ్గలేదు. దేవుడు ఎంతో కాసు కాబడ్డాడు. మొన్న కూడా ఎడం పక్క చెక్క నొప్పి వచ్చింది. నొప్పి వస్తే ఆ నొప్పి తట్టుకుని మా మేన మా వాడు అబ్బాయి ఉన్నాడు దగ్గర, ఆ పిల్లోడు దగ్గరికి ఉన్నాడు ఇక్కడ పుట్టింది. మరి ఆ పిల్లోడు దగ్గర నేను నా క్యాంపస్ దగ్గర పిల్లోడు, ఆ పిల్లోడు వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి చూసి బాగానే ఉంది, మందులు గట్రా ఇచ్చారు. మళ్ళీ రావచ్చు వస్తా కూడా దేవుడు ఎంతో నన్ను క్షేమంగా నడిపించుకొచ్చాడు. మీ చేసిన ప్రార్థన అన్ని అందరి ప్రార్థన దేవుడు ఆలకించాడు. నేను ఎంతో బలంగా దేవుడు ఆడుకుంటున్నాడు. మరి నేనే మరి నేను ఎలాగని మరి ఆ పిల్లలు ప్రేమలో కూడా మీ అందరూ కూడా ప్రార్థించేయమని కోరుకుంటున్నాను తండ్రి. పాస్టర్ గారిని పాస్టర్ సంఘ బిడ్డలందరినీ ప్రార్థించేయమని కోరుకుంటున్నాను తండ్రి. దేవుడు దీవించాడు.
లక్ష్యం గారు వినిపించిన సాక్ష్యాన్ని బట్టి గట్టిగా స్తోత్రం చేద్దాం.
దేవుని వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, మీ అందరికి వందనాలు. గడిచిన నెల నుంచి ఈ నెల వరకు నన్ను నా కుటుంబాన్ని కాపాడినందుకు వేలాది కోట్ల స్తోత్రాలు. ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవునికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి మా వందనాలు. సంఘ బిడ్డలందరికీ మా వందనాలు. గడిచిన నెలంతయు దేవుడు ఎంతగానో మమ్ము మా కుటుంబాల్లో దేవుడు ఎన్నో మేలు చేసి నడిపించాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
టీచర్ అమ్మగారు ఇచ్చిన సాక్ష్యం స్తోత్రం చేద్దాం.
స్తోత్రం, స్తోత్రం, చరణ్.
హలో పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, సంఘానికి వందనాలు. పోయిన నెల నుంచి ఈ నెల వరకు యేసయ్య నన్ను నా కుటుంబాన్ని కాపాడారు. ఈ ఎగ్జామ్లో మంచి మార్క్స్, ఎగ్జామ్ రాసాను, ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చేటట్లు ప్రార్థన చేయండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ చిన్న సాక్ష్యం జరుగుతుంది.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
యేసయ్యకి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, మీ అందరికీ వందనాలు. పోయిన నెల నుంచి ఈ నెల వరకు యేసయ్య నన్ను ఎంతో కాపాడాడు. ఎగ్జామ్ ఎగ్జామ్ రాశాను, ఎగ్జామ్లో మంచి మార్కులు వచ్చేటట్లు చూడండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, మీరు నా కొరకు ప్రార్థన చేయండి. పాస్టర్ గారి కుటుంబాన్ని దీవించండి, మీ అందరి కుటుంబాన్ని దీవించండి. పాస్టర్ ఈ చిన్న వాక్యం దేవుడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఎందుకు నవ్వుతున్నారు?
అమ్మాయి చెప్పింది.
ఎందుకు నవ్వుతున్నారు?
ఎందుకు నవ్వుతున్నారమ్మా? యేసయ్య వందనాలు, పాస్టర్ గారు వందనాలు, మీ అందరికీ వందనాలు. అన్ని పోయిన నెల నుండి ఈ నెల ఈ నెల వరకు దేవుడు నన్ను ఎంతో కాచి కాపాడాడు. మొన్న అయితే విపరీతమైన నడుము నొప్పి, అసలు ఎందుకు వచ్చిందో తెలియదు. ఆ నొప్పి కడుపులో, ఆ నొప్పి వెనకాల వస్తుంటే ఎదరికి కడుపులో అసలు వేరే ఎంత భయంకరంగా ఉందంటే నా అది దేవుడు తెలియాలి, నాకు తెలియాలి. కానీ నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, ఏం తెలుసా ఈ నొప్పి ఎప్పుడు నేను ఎప్పుడు బాధపడాలి నడుము నొప్పితోని. అది నడుము నొప్పి లేదు ఎక్కడో అర్థం కావట్లేదు ఏ నొప్పి అన్నది. సో నేను హాస్పిటల్కి వెళ్దాం, టెస్టులు చేయించుకుందాం. చిన్న అమ్మాయి కూడా అదే అంటారు, ప్రతిదానికి టెస్టులు టెస్టులు అంటే మనం ఇంకెందుకు, ఇంకా నేను ప్రార్థన చేసుకుంటా తగ్గిపోయింది ఏం కాదు, నేను తైలం రాసుకుంటా. ఇప్పటికీ నాకు ఆ నొప్పి ఒక్కోసారి సురుక్కుమంటది, ఒంగున్నా లేచినా సురుక్కుమంటది. ఏంది ప్రభా ఇప్పుడు నొప్పి ఎప్పుడు నేను ఎరగని నొప్పి, ఇంకా తలనొప్పి అంటావా అది సహజంగా నాకు వస్తూనే ఉంటుంది. ఈ నడుము నొప్పి ఏంది అసలు ఎప్పుడు లేదు నాకు, అసలు ఎన్ని కోసం నుంచి నాకు కడుపులో పడుతుంది. ఏంది ప్రభా నన్ను ముట్టి స్వస్థపరచు, నిన్ను నన్ను సాక్ష్యం వల్ల నిలబెట్టు అని చెప్పి తగ్గించేసి రాత్రి కూడా ఏడ్చుకుంటా పడుకున్నాను, నిద్ర పట్టట్లా, ఇటు దొలను అటు దొలను. ప్రార్థన చేసుకుని నాకు నొప్పి తెల్లారేసరికి నాకు నొప్పి తగ్గిపోయి నిన్న సాక్ష్యం వల్ల నిలబెట్టి నన్ను. నాకు ఈ నొప్పి నాకు మళ్ళీ నాకు ఎరగకూడదు నేను నొప్పి అంత భయంకరంగా వచ్చింది నాకు ఆ నొప్పి. అవి చెప్పుకోవడం పిల్ల ఈయన చెప్తే ఏముంది హాస్పిటల్కి వెళ్దాం, చిన్న అమ్మాయి చెప్తే ఆ అమ్మాయి కూడా అంతే అంటుంది, టెస్ట్ చేపిస్తాను రామ్మ అంటది. పది దానికి వద్దాం ఇంకా నాకు దేవుడు తగ్గిస్తాడు, నాకు నమ్మకం ఉంది, నాకు ఎన్నో కార్యాలు చేశాడు దేవుడు, తగ్గిపోయింది, ఈ కొంచెం ఎంత తీసేస్తాడు, ఏదో నాకు లోపల పెట్టాడు దేవుడు కొంచెం తీసేస్తాడు, ఏముండదని ప్రార్థన చేసుకున్న రాత్రి. ఇప్పుడైతే నాకు ఏ నొప్పి లేదు, దేవుడు నన్ను స్వస్థపరిచాడు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
స్తోత్రం, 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 స్తోత్రం.
రావాలి ఇంకా ఉన్నవాడు.
యేసయ్య వందనాలు. పాస్టర్ గారికి వందనాలు. పాస్టర్ సంఘ బిడ్డలందరికీ వందనాలు. పాస్టర్ గారికి వందనాలు. పోయిన నెల నుంచి ఈ నెల వరకు మమ్మల్ని కాచి కాపాడాడు దేవుడు, ఎంతో కాచి కాపాడాడు. కాకపోతే నేను ఎంత బాధలు పడుతున్నో నాకే తెలుసు, దేవుడికి తెలుసు. అయినా కానీ ఏ జ్వరం వచ్చినా, ఏ తలనొప్పి వచ్చినా, నడుము నొప్పి వచ్చేస్తుంది, వస్తుంది తగ్గిపోతుంది. కానీ ప్రార్థన చేసుకుంటున్నాను, వెళ్ళిపోతుంది. ఇంజక్షన్ వేసుకోవట్లేదు, ట్యాబ్లెట్ వేసుకోకుండా వెళ్ళిపోతుంది. రాత్రి కూడా నేను ప్రార్థన కలిసిపోయినా పన్నెండింటికి వచ్చింది జ్వరం. పన్నెండింటికి వచ్చి ఒళ్ళంతా మంట, కాలు చేతులు లాక్కొని పోతుంది. లాక్కుపోయి వాడికి చెప్పకుండా చెబితే నిద్రపోవడని చెప్పి నేను చెప్పకుండా అంతే పడుకున్నాను. పడుకొని ఎప్పుడో నాలుగింటికి మళ్ళీ లేచి కూర్చొని మళ్ళీ పడుకున్నాను. పండుకున్నాక సరేలే నిద్రపోయి నిద్రపోయినాక అరగంటలకు వాయి లేపాడు. లేపితే సరేలే తగ్గిపోతుంది అని చెప్పి పనికి పోదామా వద్దని ఆలోచిస్తా ఉన్నా. అది నేను వెళ్తా లేదా పనికంటే వదిలే మా ఇంటి దగ్గరే ఉన్నాను. నేను కాదులయ్యా పనికి పోకపోతే మనకి ఎవరు తెచ్చి పెడతారని చెప్పి వెళ్ళిపోయాను. ఆడిపోరికి ఇద్దరు మేతలకు ఒక కూలి మనిషి అయింది. తిరిగి పోయి ఎక్కడానికి చాలా బాధ అయిపోయింది. ఏం చేయాలా, జలుబు ఫుల్గా జలుబు పట్టింది. వాళ్ళు ఏదో పుట్టినరోజు చేసుకోవాలంట, పిల్లలు ప్రార్థన పోయేళ్ళే, పిల్లలు కొడుకులు వస్తారు. వాళ్ళు థమ్స్అప్ అంతా వచ్చి పోసారు, ఇది ఆగాము. ఆగింది. ఈ జలుబు తోడు ఈ తలనొప్పి, జలుబు, కాలు చేతులు లాక్కోవటం, మంట, జ్వరం వచ్చేసింది మధ్యాహ్నం కల్లా. ఇంటికి వచ్చేద్దామంటే మేస్త్రి వస్తాడేమని చెప్పి రాకుండా పొద్దున్నుంచి అట్నే ఉండి మధ్యాహ్నం తిన్నాను. ఏదో నాకు ఇంటికి వచ్చి బాగా కాలు మంటలు కొట్టి నొప్పి పుడుతుంటే ఆయన కూలబడ్డా. కూలబడి అయ్యగారు మరి ఎందుకు చేశాడు ఫోన్, నాకైతే వెళ్దామా అన్న ఫోన్ చేశాడు చూడమ్మా అని. ఏమో రా చూడు అని చెబితే చేశాడు. చేసి చూస్తే అయ్యగారు ఏందయ్యా అంటే ఏందమ్మా అని, ఏం లేదయ్యా ఈ సంగతి బాగాలేదు, జ్వరం వచ్చింది. ప్రార్థన చేశాడు. తైలం వేసుకున్నా, సిలువ వేసుకొని రారెళ్ళయ్యా అంటే రామ చల్లంగా కూసు అని చెప్పాడు. సరే మా ఇంటి పక్కన సాయిబులాగా పాపం నీళ్ళు కాబెట్టి, ఏడే నీళ్ళు కాబెట్టి తోటకొచ్చింది. తోటకొచ్చి ఆడ కూర్చొని పోసుకున్నా. సర్లేయ్యా దేవుడు ఎటు చేస్తాడు అట్నేనని చెప్పి నీళ్ళు పోసుకొని తాను చేసి వచ్చేసా. మరి చిన్న పాత దేవుడు దీవించాడు. నాకు చక్కని ఆరోగ్యం ఇచ్చినందుకు మీ అందరికి వందనాలు. నా గురించి మీరు ప్రార్థన చేయండి, మీ గురించి నేను ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
స్తోత్రం చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా ఉన్న సాక్ష్యాలు త్వరగా.
దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ నా హృదయపరమైన వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి పోయిన నెలంతా కూడా మా కుటుంబంలో ఎలాంటి ఇరుకులు ఇబ్బంది లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యం సమృద్ధిని కలుగు చేసిన దేవుడికి మరి మేము ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మరి మా కుటుంబంలోనైనా మరి ప్రతి అవసరతను తీర్చి నిండైన ఆశీర్వాదంతో నింపినందుకు వేలాది స్తుతులు స్తోత్రములు. మరి మా కుటుంబం కొరకు మీరందరూ కూడా, సంఘస్థులందరూ కూడా మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మేము మీ కుటుంబం, ప్రతి కుటుంబం కొరకు మా అనుదిన ప్రార్థన మీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటాము. మరి అలాంటి ఇబ్బంది లేకుండా చేస్తారని మరి పాస్టర్ గారిని, పాస్టర్ గారిని మరి మంచి మా వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి యేసయ్య ప్రార్థన సభాసంలో ప్రతి కుటుంబాన్ని కూడా మరి ఎన్నైన ఆశీర్వాదం నింపుతారని మరి చిన్న సాక్ష్యం జీవించున్నాను, ఆశీర్వదించున్నారని.
స్తోత్రం చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నెక్స్ట్.
దేవునికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, మీ అందరికీ వందనాలు. నా వర్క్ విషయంలో దేవుడు నన్ను ఎంతగానో కాచి కాపాడుతున్నారు. అలాగే నా రాకపోకలు అయితే నన్ను ఎంతగానో కాచి కాపాడుతున్నారు. మా ఫ్యామిలీ గురించి ప్రార్థన చేయండి. మీ అందరి గురించి నేను అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తాను కూడా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరన్నా సాక్ష్యాలు చెప్పు. సిస్టర్ చెప్పు.
అవకాశం ఇచ్చిన పాస్టర్ గారు అందరికీ వందనాలు. ఇటు అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మీ అందరికీ వందనాలు. గడిచిన వారం నుంచి ఈ వారం వరకు ఎంతగానో దేవుడు నన్ను రెక్కల నీడలో భద్రపరుచుకున్నాడు. అలాగే ఎలా అయితే మొన్న మొన్న మంత్లో నేను ఎలా అయితే ప్రార్థన చేయమన్నారో అమ్మమ్మ కోసం ప్రయాణం విషయంలో క్షేమకరంగా మన దగ్గరికి వచ్చినందుకు దేవుడికి వందనాలు. అమ్మ ఆరోగ్యం గురించి, అమ్మమ్మ ఆరోగ్యం గురించి, మా కుటుంబం గురించి, మన సంఘం గురించి అందరు ప్రార్థనలు పెడతారని ఈ చిన్న సాక్ష్యం దేవుని గురించి. ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం.
నెక్స్ట్. శుభమైన వందనాలు అందరికీ వందనాలు. మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అందరికీ శుభమైన వందనాలు. నెక్స్ట్.